సినీ పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కొద్దిసేపటి క్రితం ముగిసింది. కొన్ని ప్రతిపాదనలు అయితే చేసినట్లు తెలుస్తోంది. ఇక ముఖ్యమంత్రి కూడా ఒక వినూత్నంగా సినీ పెద్దల సమక్షంలో తను ప్రసంగించిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం ఏం చేయబోతోంది, సినీ పరిశ్రమ ప్రభుత్వానికి ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి అనే కోణంలో ముఖ్యమంత్రి ప్రసంగం చేసినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఆ భేటీకి ముందు ఇక హీరో Nagarjuna, వెంకటేష్ ఇలాంటి కొంతమంది ప్రముఖులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని శాల్వాతో సత్కరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక్కసారి మీటింగ్లో ఏం జరిగింది, ఆ ముఖ్యమంత్రి ఎలా ప్రసంగించారు, ఏం మాట్లాడారు, ఈ ఆ భేటీ ఉద్దేశం ఏంటి, ఆయన ఏం చెప్పారు సినీ ప్రముఖులకి, ఆ ప్రతిగా సినీ ప్రముఖులు ఆ ముఖ్యమంత్రికి ఎలాంటి ప్రతిపాదనలు పంపించారు ఒకసారి చూద్దాం. ఇక Congress ప్రభుత్వం పరిశ్రమకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అనే అంశాన్ని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. తెలుగు పరిశ్రమ తెలుగుకే పరిమితం కాకుండా అంతా కలిసి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఇక తనకు వ్యక్తిగత ఇష్టాయిష్టాలు లేవని కూడా సీఎం చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రిగా చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత తన మీద ఉందనే అంశాన్ని కూడా స్పష్టం చేశారు. సినిమా పరి సినిమా పరిశ్రమను ప్రోత్సహించే ప్రోత్సహించడమే Congress ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని కూడా చెప్పారు. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తామనే అంశాన్ని కూడా సినీ పరిశ్రమలో ముఖ్యమంత్రి మరొకసారి స్పష్టం చేశారు. సినిమా పరిశ్రమకు ఏది చేసినా Congress ప్రభుత్వాలే చేశాయి తప్ప ఇతర ప్రభుత్వాలు సినిమా సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం ఏం చేశాయన్న ప్రశ్నను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉత్పన్నం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా అంతేకాకుండా గంజాయి, డ్రగ్స్తో పాటు సామాజిక అంశాలపైన సినిమా పరిశ్రమ ప్రభావం ప్రభ ప్రచారం చేయాలి అనే అంశాన్ని కూడా చెప్పారు. గతంలో ఇదే అంశాన్ని ముఖ్యమంత్రి పదే పదే చెప్పుకొచ్చిన పరిస్థితి. పరిశ్రమను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడమే ప్రభుత్వ లక్ష్యం, ప్రభుత్వ ఉద్దేశం అనే అంశాన్ని చెప్పారు. హైదరాబాద్లో పెద్ద సదస్సు ఏర్పాటు చేసి ఇతర సినిమా పరిశ్రమలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నామని కూడా ముఖ్యమంత్రి చెప్పారు. హాలీవుడ్, బాలీవుడ్ హైదరాబాద్ వచ్చేలా చర్యలు చేపడతాం అని ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. కాస్మోపాలిటన్ సిటీలో హైదరాబాద్ బెస్ట్ సిటీ అనే అంశాన్ని స్పష్టం చేశారు. ముంబైలో వాతావరణం కారణంగా బాలీవుడ్ అక్కడ స్థిరపడింది. అట్లాగే తెలంగాణలోని ఇకో టూరిజం, టెంపుల్ టూరిజాన్ని కూడా ప్రమోట్ చేయాల్సిన బాధ్యత సినిమా రంగంపై ఉందనే అంశాన్ని చెప్పుకొచ్చారు. తెలంగాణలో ఎక్కడికైనా షూటింగ్ చేసుకొని హైదరాబాద్కు రెండు గంటల్లో వచ్చే విధంగా సౌకర్యాలను అభివృద్ధి చేస్తామనే అంశాన్ని కూడా చెప్పారు. ఇక పరిశ్రమ కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. సినిమా పరిశ్రమ సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామనే అంశాన్ని కూడా ముఖ్యమంత్రి ఈరోజు స్పష్టం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. తెలుగు సినిమా పరిశ్రమకు ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని నిర్ణయం Congress ప్రభుత్వం తీసుకుందన్నారు. పరిశ్రమ బాగుండాలని కోరుకుంటున్నామన్నారు. IT ఫార్మాలతో పాటు మాకు సినిమా పరిశ్రమ కూడా ఎంతో ప్రాధాన్యం ఇస్తున్నాము అనే అంశాన్ని కూడా సీఎం చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ అపోహలు గతంలో పరిశ్రమ ఇక్కడి నుంచి తరలిపోతుంది, ఆ ముఖ్యమంత్రి కఠినమైన నిర్ణయాలే ఇందుకు కారణం అని ఏదైతే కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయో వాటన్నిటికీ బ్రేకులు వేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి సినీ పెద్దల సమక్షంలో సినిమా అభివృద్ధికి, సినిమా పరిశ్రమ అభివృద్ధికి ఏ మేర కట్టుబడి ఉందో ముఖ్యమంత్రి మరొక్కసారి చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఈ భేటీ అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న ఈ భేటీ కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఇక సినిమా పెద్దల నుంచి ప్రతిపాదనలు మాత్రం ముఖ్యమంత్రికి అందాల్సి ఉంది. ఎలాంటి ప్రతిపాదనలు పెడతారు, ముఖ్యమంత్రి చెప్పిన దానికి ఇటు సినిమా పెద్దల నుంచి ఎలాంటి అవుట్పుట్ వస్తుంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.